Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరణ్యతో విడాకుల గురించి మాట్లాడమని రాజేశ్వరరావు ఆనంద భైరవికి సైగ చేస్తాడు. అమ్మ శరణ్య, నీతో కాస్త మాట్లాడాలి, అలా లోపలికి వెళ్దామా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. పదండి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. శరణ్య ఆనంద భైరవి రూమ్లోకి వెళ్తారు. శరణ్య, దర్శన్ ఎలా ఉన్నాడు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నారు, ఆయనలో చాలా మార్పు వచ్చింది. నిన్న షమీర ఫోన్ చేస్తే ఇంతటితో మన ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని కట్ చేద్దాము, ఇక మన ఇద్దరికి సెట్ అవ్వదని చెప్పటం నేను విన్నాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. భగవంతుడా, ఏంటయ్యా ఈ పరీక్ష? ఇన్ని రోజులు వీళ్ళిద్దరినీ కలపాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. వీరిద్దరూ ఇప్పుడు కలిసిపోయి సంతోషంగా ఉన్న సమయంలో వీళ్ళిద్దరినీ విడదీయాల్సిన పరిస్థితి ఏర్పరిచావు అని చెప్పి ఆనంద భైరవి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య గారు, మీరు బాధలో ఉన్నట్టు అనిపిస్తున్నారు, ఇంట్లో అందరూ కూడా డల్గా ఉన్నారు, అసలు ఏమైందో చెప్పండి అని శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నువ్వు దర్శన్ సంతోషంగా ఉన్నారనేసరికి కన్నీళ్లు కాదు ఆనంద బాష్పాలు వచ్చాయి శరణ్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మన కష్టాలన్నీ పోయినట్టే, ఆయన మారిపోయారు, త్వరలోనే ఈ ఇంటికి కూడా వస్తారు, మీరు అసలు ఆయన గురించి బాధపడాల్సిన అవసరం లేదు అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ రోజు కోసమే ఎదురు చూశాను, కానీ భగవంతుడు మరో కొత్త సమస్యను సృష్టించాడు అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. శరణ్యతో విడాకుల గురించి ఇప్పుడు ఎలా మాట్లాడను? తను దర్శన్ సంతోషంగా ఉన్నారని శరణ్య చెప్తుంటే నేను విడాకుల గురించి శరణ్యతో ఏమని చెప్పను అని ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నారు అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, పద వెళ్దాం, అందరూ హాల్లో ఉన్నారు కదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక శరణ్యను తీసుకొని ఆనంద భైరవి హాల్లోకి వస్తుంది. శరణ్య, మీ అత్తయ్య నీతో మాట్లాడారమ్మా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటే, ఏమండి ఆ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏ విషయం గురించి అత్తయ్య అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అదేనమ్మా, నువ్వు దర్శన్ సంతోషంగా ఉన్నారా లేదా అని మీ మామయ్య కనుక్కోమన్నారు, ఆ విషయం గురించే అడుగుతున్నారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరు ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఆ రోజు ఆయన ఏదో మైకంలో మీ అందరితో అలా దురుసుగా ప్రవర్తించారు, నోటికొచ్చినట్టు మాట్లాడారు, ఇప్పుడు ఆయన చాలా మారిపోయారు, త్వరలోనే ఆయనలో మార్పు మీరంతా చూస్తారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అంతేకాదు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నారు, అన్నం కూడా కలిపి నోట్లో పెడుతున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య చెప్తున్న మాటలకు కుటుంబ సభ్యులంతా కూడా కంట తడి పెట్టుకుంటారు. మీరంతా ఏంటి, నేను ఇంత సంతోషకరమైన వార్తను చెప్తుంటే కంటతడి పెట్టుకుంటున్నారు, అసలు మీకేమైంది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా శరణ్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, మిమ్మల్ని చూడాలని చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చాను, మిమ్మల్ని చూశాను, ఇక ఆయన ఇంటికి వచ్చే టైం అయింది, నేను వెళ్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే సరేమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య వెళ్ళిపోగానే ఆనంద శరణ్యతో ఆ విషయం గురించి మాట్లాడలేదా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. శరణ్య దర్శన్ సంతోషంగా ఉన్నారని శరణ్య చెప్తుందండి. ఇన్ని రోజులు శరణ్య దర్శన్ని కలపటం కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేశాము. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసిపోయిన తర్వాత వాళ్ళిద్దరినీ విడిపోమని ఎలా చెప్పనండి నేను అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. కానీ మన అమ్మాయి జీవితం బాగుండాలంటే తప్పదు కదా ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. కూతురు జీవితం గురించి ఆలోచించి కోడలి జీవితాన్ని నాశనం చేయటం నా వల్ల కావట్లేదక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పిన్ని, మీరు కరెక్ట్గా ఆలోచిస్తున్నారు, మీరు ఆ మాట మీదే ఉండండి, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఇంటికి వెళ్తుంది. అప్పటికే దర్శన్ ఇంటికి వచ్చి శరణ్య ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి శరణ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య ఇంటికి వస్తుంది. శరణ్యను చూసిన దర్శన్, శరణ్య ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళానండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అందరూ బాగున్నారా శరణ్య అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏంటో ఏదో కోల్పోయినట్టు అందరి మొహంలో కనిపిస్తుందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబాన్ని నేనే విడదీశాను శరణ్య, త్వరలోనే మనం ఆ ఇంటికి వెళ్దాం శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. గుడి లాంటి ఆనంద నిలయంలోకి ఎప్పుడు వెళ్ళాలా అని నేను కూడా ఎదురు చూస్తున్నానండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఆలస్యం చేయొద్దు శరణ్య, రేపే మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, మన వాళ్ళతో కలిసి సంతోషంగా ఉందాం అని దర్శన్ చెప్తూ ఉంటే సరే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అసలు ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటి? శరణ్య జీవితాన్ని నాశనం చేయాలా లేకపోతే లహరి జీవితాన్ని నాశనం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంద బాధపడుతూ ఉంటే అనన్య ఆనంద భైరవిని చూసి ఇన్ని రోజులకి ఆనంద భైరవి మొహంలో నీరసాన్ని బాధని చూస్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లహరి కిందికి వచ్చేసరికి అందరూ కూడా డల్గా కూర్చొని ఉంటారు. అందరినీ చూసి బాధపడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అందరూ కూడా డల్గా ఉన్నారు. దానికి కారణం నేనే. నా వల్లే ఈరోజు నా కుటుంబం బాధపడుతుంది. నా వల్ల నా కుటుంబం పరువు పోకూడదు. అమ్మ ఇన్ని రోజులుగా కష్టపడి సంపాదించుకున్న పరువు గౌరవం నేను కాపాడుతాను అని చెప్పి లహరి మనసులో అనుకొని వెంటనే కత్తి తీసుకొని ఆ కత్తితో చేతిని గట్టిగా కోసేసుకుంటుంది. ఇక లహరి చేతి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక లహరి చేతి నుంచి రక్తం వస్తూ ఉంటే కాసేపటికి లహరి స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడే రోహిత్ అటుగా వెళ్తూ లహరిని రక్తం మడుగులో చూస్తాడు. పిన్ని అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా పరిగెత్తుకుంటూ లహరి దగ్గరకు వెళ్తారు. నాన్న రోహిత్ ఏమైంది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు పిన్ని, నేను వచ్చేసరికి చెల్లి చేతి నుంచి రక్తం వస్తుంది, రక్తపు మడుగులో ఉంది అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇంకా ఏంటి అలా చూస్తున్నారు, లహరిని త్వరగా హాస్పిటల్కు తీసుకెళ్దాం పదండి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఒక్క నిమిషం బావగారు అని చెప్పి తన చీరను చింపి లహరి చేతి నుంచి రక్తం కారకుండా గట్టిగా కట్టు కట్టేస్తుంది. నాన్న రోహిత్ త్వరగా వెళ్దాం పద హాస్పిటల్కి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక లహరిని తీసుకొని ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా హాస్పిటల్కు వెళ్ళిపోతారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే చెయ్యి కోసుకుంది, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓకే మీరు వెయిట్ చేస్తూ ఉండండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇదేదో కొంచెం సివియర్ కేసులా ఉంది, ముందు మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అవన్నీ మేము చూసుకుంటాం, ముందు ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ లోపలికి వెళ్ళి లహరికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక లహరికి ట్రీట్మెంట్ చేసినా కూడా స్పృహలోకి రాకపోవడంతో డాక్టర్ బయటికి వచ్చి సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. డాక్టర్ వేరే హాస్పిటల్కి ఏమైనా తీసుకెళ్ళమంటారా మా అమ్మాయిని అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఎక్కడకు తీసుకెళ్ళినా ఇదే ట్రీట్మెంట్, 24 అవర్స్ గడిస్తే కానీ ఎవరైనా ఏం చెప్పలేవరు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నా కూతురు బతకాలి అని ఆనంద భైరవి బ్రతిమలాడుతూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తాం మేడం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య దర్శన్ ఇద్దరు కూడా లగేజ్ సర్దుకుంటూ మనల్ని ఇంటికి వెళ్ళగానే అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళు చూసి చాలా సంతోషపడతారండి అని శరణ్య చెప్తూ ఉంటే అవును శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ లగేజ్ సర్దుకొని ఆనంద భైరవి ఇంటికి బయలుదేరతారు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఆనంద భైరవి ఇంటికి వస్తారు. ఇక గుమ్మం దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఎవరూ కనిపించరు. ఏంటి మనం ఎంతో సంతోషంగా ఇంటికి వస్తే మనల్ని హారతిచ్చి ఇంట్లోకి పిలుస్తారనుకుంటే ఎవరూ కనిపించట్లేదు అని శరణ్య అంటూ ఉంటుంది. మీరు ఇక్కడే ఉండండి, నేను అత్తయ్య గారిని పిలుస్తాను అని శరణ్య అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే ఎవరూ పలకరు. ఇదేంటండి ఎవరూ పలకట్లేదు అని చెప్పి శరణ్య జ్యోతి జ్యోతి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. జ్యోతి బయటికి వస్తుంది. జ్యోతి ఏంటి ఇంట్లో ఎవరూ లేరా అని చెప్పి అడుగుతూ ఉంటే అందరూ హాస్పిటల్కు వెళ్ళారమ్మా అని చెప్పి జ్యోతి చెప్తూ ఉంటుంది. హాస్పిటల్కా, ఎవరికేమైంది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. లహరి అమ్మగారు చెయ్యి కోసుకున్నారు, స్పృహలో లేరు, లహరి అమ్మని తీసుకొని హాస్పిటల్కు వెళ్ళారు అని జ్యోతి చెప్తూ ఉంటుంది. ఏ హాస్పిటల్ అని దర్శన్ అడుగుతూ ఉంటే నాకు తెలియదు బాబుగారు అని చెప్పి జ్యోతి చెప్తూ ఉంటుంది. ఏమండి ముందు అర్జెంటుగా అత్తయ్య గారికి ఫోన్ చేయండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆనంద భైరవికి ఫోన్ చేస్తాడు. ఆనంద భైరవి ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి నానా దర్శన్ అని చెప్పి అంటూ ఉంటే అమ్మ ఏ హాస్పిటల్లో ఉన్నారు, నేను శరణ్య ఇంటికి వచ్చాము అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నిమ్స్ హాస్పిటల్ అని ఆనంద భైరవి చెప్పడంతో నేను ఇప్పుడే వస్తున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య త్వరగా రా వెళ్దాం అని దర్శన్ శరణ్య ఇద్దరు కూడా హాస్పిటల్కు బయలుదేరతారు. దర్శన్ శరణ్య హాస్పిటల్కు వెళ్ళగానే ఆనంద భైరవి దర్శన్ని శరణ్యను చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా అసలు లహరికి ఏమైంది, లహరికి చెయ్యి కోసుకోవాల్సిన అవసరం ఏంటమ్మా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. అడుగుతుంది నిన్నేనమ్మా సమాధానం చెప్పు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద భైరవి రిసార్ట్లో జరిగిందంతా కూడా దర్శన్కి చెప్తూ ఉంటుంది. అమ్మా వాడికి ఏం కావాలన్నా ఇచ్చేసి ఆధారాలు తీసుకునే వాళ్ళం కదా, దానికోసం లహరి ప్రాణాలు తీసుకుంటుందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. వాడికి ఎంత డబ్బు ఇస్తా అన్నా వద్దంటున్నాడు దర్శన్ అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మరేం కావాలంటమ్మా వాడికి చెప్పమ్మా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు శరణ్య విడాకులు తీసుకోవాలంట దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా, లహరి జీవితాన్ని మా జీవితానికి ముడిపెడుతున్నాడు, అసలు వాడు ఎవడు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు దర్శన్ అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. దర్శన్, ఈ సమయంలో మనం చేసేది ఏం లేదు, వాడి దగ్గర ఉన్న ఆధారాలు కావాలంటే నువ్వు శరణ్యకు విడాకులు ఇవ్వక తప్పదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నారు మీరు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవునానా, నువ్వు శరణ్యకు విడాకులు ఇవ్వాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పిచ్చి పట్టిందా మీకు? ఇన్ని రోజులు నేను శరణ్య విడివిడిగా ఉంటే కలపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు మేమిద్దరం కలిసి సంతోషంగా ఉంటే మా ఇద్దరిని విడతీయాలని చూస్తున్నారా? లహరి కోసం నా జీవితాన్ని, నా శరణ్యను నన్ను దూరం చేసుకోమంటున్నారా? ఊరుకోను, జరగదు, ఇది జరగదు, ఎట్టి పరిస్థితిలో నేను లహరికి విడాకులు ఇవ్వను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి అలా మాట్లాడకండి, మనకి లహరి జీవితం ముఖ్యమండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య, ఈ విషయంలో నువ్వు మాట్లాడొద్దు, నువ్వు నాకు కావాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అత్తయ్యగారు మీరేం బాధపడకండి, ఆయన్ని నేను ఒప్పిస్తాను అని శరణ్య ఆనంద భైరవికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్ లహరికి ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. సిచ్యువేషన్ ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. బ్లడ్ బాగా లాస్ అయిపోయింది, తంది ఓ నెగిటివ్ బ్లడ్, ఎవరిదైనా ఆ గ్రూప్ ఉంటే ఇవ్వండి, లేకపోతే బయట ఎక్కడైనా దొరుకుతుందేమో ట్రై చేయండి, మా బ్లడ్ బ్యాంక్లో లేదు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. డాక్టర్ నాది కూడా అదే బ్లడ్ గ్రూప్, నేను లహరికి బ్లడ్ ఇస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే రండి అని చెప్పి డాక్టర్ శరణ్యను తీసుకుని లోపలికి వెళ్తారు. ఇక ఆనంద భైరవి దర్శన్ దగ్గరికి వెళ్ళి, నాన్న దర్శన్, నీ కాళ్ళు పట్టుకుంటానురా, లహరిని కాపాడాలంటే శరణ్యకు నువ్వు విడాకులు ఇవ్వాలరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా నీకు పిచ్చి పట్టిందా ఏంటమ్మా? నేను శరణ్యకు విడాకులు ఇవ్వటం ఏంటమ్మా? శరణ్య నాకు కావాలమ్మా, ప్లీజ్ అమ్మా, శరణ్య గొప్పతనం ఏంటో నాకు ఇప్పుడే తెలిసిందమ్మా అని చెప్పి దర్శన్ ఏడుస్తూ ఉంటాడు. అలా అడగటానికి నాకు కూడా సిగ్గుగా ఉంది దర్శన్, కానీ లహరి వల్ల తప్పట్లేదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, కానీ శరణ్యను వదులుకోవడానికి నేను రెడీగా లేను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్యపై నువ్వు చూపిస్తున్న ప్రేమకు సంతోషపడాలో, లహరి జీవితాన్ని నీ జీవితానికి ముడిపడిందని బాధపడాలో అర్థం కావట్లేదు దర్శన్ అని ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.